వినండి, పొడి లోహశాస్త్రం గురించి ఒక నిమిషంలో తెలుసుకుందాం. ఇది లోహపు పొడులతో వస్తువులు తయారు చేసే ఒక ప్రత్యేకమైన పద్ధతి. మొదట కావలసిన లోహాన్ని చాలా చిన్న పిండిలాంటి పొడిగా చేస్తారు. తరువాత ఆ పొడిని ఒక ప్రత్యేకమైన అచ్చులో వేసి గట్టిగా నొక్కుతారు. అలా నొక్కడం వల్ల అది కావలసిన ఆకారం వస్తుంది. ఇప్పుడు ఆ మెత్తటి ఆకారపు లోహాన్ని చాలా వేడి చేస్తారు, కానీ అది కరిగేంత కాదు. ఈ వేడి వల్ల పొడిలోని లోహపు కణాలు ఒకదానితో ఒకటి కలిసి గట్టిగా అతుక్కుంటాయి. అంతే, మనకు కావలసిన లోహపు వస్తువు తయారవుతుంది. ఈ పద్ధతిలో క్లిష్టమైన ఆకారాలు తయారు చేయవచ్చు, తక్కువ వ్యర్థం ఉంటుంది మరియు రకరకాల లోహాలను కలపవచ్చు. ఆటోమొబైల్, విమాన, వైద్య రంగాలలో దీనిని ఎక్కువగా ఉపయోగిస్తారు. చిన్న గేర్లు, బేరింగులు ఇలా చాలా వస్తువులు ఈ పద్ధతిలోనే తయారవుతాయి. కాబట్టి పొడి లోహశాస్త్రం అంటే లోహపు పొడులను నొక్కి, వేడి చేసి, ఉపయోగకరమైన వస్తువులుగా మార్చే ఒక తెలివైన ప్రక్రియ. Please like and subscribe and click on notification bell.